తుమ్మెదల మెట్ట చందమామ కథ. పూర్వం అనగా సుమారు రెండు వందల సంవత్సరాల క్రిందట సింహాచలం దేవాలయంలో ఒక చిత్రం జరిగింది. అది ఏమిటి అంటే, సింహాద్రి నరసింహస్వామికి కృష్ణమాచార్యులు అనే ఆంతరిక భక్తుడు ఒక ఆయన ఉండేవాడు. ఆ వైష్ణవోత్తముడు భక్తిపూర్వకంగా మధురగానం చేసేసరికి స్వామి మెచ్చుకుని అతని ఎదుట ప్రత్యక్షమై ఆచార్యులు పాడే పాటకు అనుగుణంగా నృత్యం చేసేవాడు. ఇలా జరుగుతూ ఉంటే ఆచార్యులో ఒక విధమైన గర్వం బయలుదేరింది. సింహాద్రినాథుడికి నేనే ప్రియమైన భక్తుణ్ణి, స్వామికి నేను ఎంత చెబితే అంత అని మనసులో అనుకునేవాడు. ఇదే సమయంలో విశిష్టాద్వైత్వ మతాన్ని ఉద్ధరించినటువంటి శ్రీ రామానుజ స్వామివారు దిగ్విజయ యాత్ర చేసుకుంటూ ఈ దేవాలయానికి వచ్చేశారు. మహానుభావుడైన రామానుజస్వామిని అవతార పురుషునిగా ఎంచి అందరూ అనేక విధాలు గౌరవిస్తూ ఉండగా కృష్ణమాచార్యులు మాత్రం నమస్కారమైనా చేయక నా అంతటి వాడను నేను అనే అహంభావంతో ఆయన వైపే చూడటం మానివేశాడు. సర్వజ్ఞుడైన రామానుజాచార్యులు వారు ఈ పాటి గ్రహించలేరా? అతని మనసుకు పట్టిన గర్వాన్ని ఇట్టే తెలుసుకున్నారు. ఆయనే స్వయంగా కృష్ణమాచార్యుని పలకరించి వినయపూర్వకంగా, స్వామి కృష్ణమాచార్యోత్తమ, మీరు నాకు ఒక ఉపకారం చేసి తరుణోపాయం చెప్పాలి. ఈ రాత్రి సింహాద్రినాథుని సన్నిధానమందు దేవరవారు గానమనర్చి ఆ దేవదేవుణ్ణి ప్రసన్నునిగా చేసుకున్న తరువాత దాసునికి ముక్తి ఉన్నదా లేదా అని అడగండి. వారు ఏమి సెలవిస్తారో వినండి. తరువాత మీకు మోక్షం ఉన్నదా లేదా అని కూడా ప్రశ్నించండి. స్వామి చెప్పే ప్రత్యుత్తరం జాగ్రత్తగా తెలుసుకుని రేపు ఉదయాన ఈ దాసునికి తెలపండి అన్నారు. ఈ మాటకు కృష్ణమాచారి చాలా సంతోషించాడు. ఏమంటే అవతారమూర్తి అని ఎవరికైతే లోకమంతా జోహారు చేస్తున్నదో ఆ రామానుజుడే తనను ఈ విధంగా ఆశ్రయించడం కంటే కావలసిందేముంటుంది? అందుచేత ఆ రాత్రి తన దివ్యగానం చేత స్వామిని మెప్పించి ప్రసన్నం చేసుకుని, దేవాదిదేవా, దక్షిణ దేశాన్నించి రామానుజాచార్యుడనే యతీశ్వరుడు ఒక ఆయన వచ్చి ఉన్నాడు. ఆయనకు ముక్తి ఉన్నదా లేదా ఈ విషయం దేవరని అడిగి జవాబు చెప్పమన్నాడు. ఏమిటి ఆజ్ఞ అని అడిగాడు. అప్పుడు సింహాద్రినాథుడు, ఓయి భక్తవరేణ్య, ఆ రామానుజుడు కేవలము మునీంద్రుడాయనే. ఆయన ఇచ్చిన వారికి ముక్తి కలుగుతూ ఉండగా ఆయనకు ముక్తి ఉన్నదా లేదా అనేది ఒక ప్రశ్న, అది సందేహమేనా అని బదులు చెప్పాడు. అయితే స్వామి, నాకు మోక్షం కలదా అంటూ మళ్ళీ ప్రశ్న వేశాడు కృష్ణమాచారి. అందుకు స్వామి, ఓయి కృష్ణమాచార్య, నీవు నాకు ప్రియమైన భక్తుడివే నిజమే, కానీ నీకు మోక్షం ఇవ్వడానికి మాత్రం నాకు అధికారం లేదు. ఏమంటే విభూతి ద్వయాధికారం ఇదివరకే రామానుజాచార్యునికి ఇచ్చివేశాను. ఎవరికి మోక్షం ఇవ్వడానికైనా ఆయనే సర్వాధికారి. కనుక నీకు మోక్షం కావాలంటే నీవు వెళ్ళి ఆయననే ఆశ్రయించాల్సి ఉంటుంది అని చెప్పారు.
భగవంతుని వాక్యాలు వినగానే అంతులేని అహంకారం చెలరేగి కృష్ణమాచార్యుడు ఉగ్రుడయ్యాడు. ఇంతకాలమై నిన్ను ఆశ్రయించిన ఫలితం ఇదేనా? పరమపదం కోసం పరులను ప్రార్థించమంటావా? అమితమైన భక్తి తాత్పర్యాలతో ఇన్నేళ్లుగా నిన్ను కీర్తించి భజించానే, చివరకు నన్ను ఇలా మోసగిస్తావా అని నోటికి వచ్చినట్లల్లా నిష్ఠురంగా మాట్లాడొచ్చాడు. ఈ నిష్ఠూరాలకు సహించలేకపోయాడు సింహాద్రినాథుడు. కృష్ణమాచార్య, నీవు రాజసుడివి, తామసుడివి, భక్తితో పాడానని ఏదో మహా ఉపకారంగా చెప్తున్నావే. నీవు పాడావు, నేను ఆడాను. నీ పాటకు నా ఆటకు సరిపోయింది, మరేమీ బాకీ మిగల్లేదు. ఇప్పుడు అనాలోచితంగా ఉద్రేకం తెచ్చుకుని నీవు నా పట్ల కఠినంగా మాట్లాడావు. కాబట్టి నీవు రచించిన కీర్తనలన్నీ నీచులు పాలైపోగాక అంటూ శపించివేశాడు. దేవుడిలా శపించేసరికి ఆయన భక్తుడైన కృష్ణమాచార్యునికి కూడా తీవ్రమైన కోపం వచ్చేసింది. ఓయి అప్పన్నా, సమస్తము నీవే అని నమ్ముకుని ఉన్న నన్ను మోసగించావు, నా జీవితమంతా నాశనం చేశావు. ఇదిగో నేనే నిజమైన భక్తుణ్ణైతే నీ ఆలయమంతా ఒక్క రీతిగా ఏడు రోజులు మండి గోపురాలు మండపాదులు అన్నీ కళాకాంతి లేక పాడుపడిపోవుగాక అంటూ సింహాద్రినాథునికి ప్రతిశాపం ఇచ్చాడు. సింహాద్రినాథుని శాపం వల్ల కృష్ణమాచార్యుల కీర్తనలన్నీ నీచుల పాలైనాయి. కృష్ణమాచార్యుని శాపప్రయోగం వల్ల మరికొద్ది కాలానికే మలికినేబ్బనే మ్లేచ్ఛనాయకుడు బ్రహ్మాండమైన తన దండుతో సహా వచ్చి సింహాచల క్షేత్రాన్ని ధ్వంసం చేయబోనాడు. క్రూరుడైన ఆ యవనులు ఆలయాన్ని ముట్టడించి ఆక్రమించబోతాడనే వర్తమానం మహాభక్తుడు మహాకవి అయినటువంటి గోకులపాటి కూర్మనాథునికి ముందుగానే తెలిసింది. ఎవరికీ తెలియకుండా ఆయన తక్షణమే దేవాలయ అంతర్భాగంలోకి పోయి కూర్చుని మహాభక్తి తాత్పర్యాలతో సింహాద్రిదేవుణ్ణి ప్రార్థించాడు. ఆ ప్రార్థనకు ఫలితంగా అతనికి కవితా ప్రభావం కలిగి వైరిహరరంహ సింహాద్రి నారసింహ అనే ముకుటంతో శేష పద్యాలు చెప్పనారంభించాడు. ఈ పద్యాల్లో కూర్మనాథ కవి ఆ యవననులచే ఘోరాలను శాంతింపజేయమని, శత్రుక్షయము చేయమని కోరాడు. సింహాద్రిదేవుని దుర్బలత్వాన్ని హెచ్చరిస్తూ అరవై పద్యాల వరకు ముందు నిష్ఠురంగా వర్ణించాడు. కూర్మనాథుడు ఇరవై ఎనిమిదో పద్యం చెప్పిన వెంటనే కవిచంద్రుని భక్తికి సంతసించి స్వామి గుండు తుమ్మెదలను సృష్టించాడు. ఆ తుమ్మెదలు యవనుల సేనను మర్దిస్తూ, వాడి అయిన తొండాలతో పొడుస్తూ, చీల్చి చెండాడుతూ సుమారు పది మైళ్ళ దూరం వరకు శత్రుదండును పారదోలినాయి. ఈ డాకకు తట్టుకోలేక యవనుల దండు వాల్టేరుకు అరవై మైళ్ళ దూరాన ఉండే ఒక మెట్ట వరకు పారిపోయింది.
నాటి నుంచి ఆ మెట్టకు తుమ్మెదల మెట్ట అనే పేరు వచ్చింది. తుమ్మెదల మెట్ట ఇప్పటికీ ఉన్నది. విశాఖపట్నానికి అది శ్మశాన వాటికగా ఉపయోగపడుతున్నది. ఈ విధంగా కూర్మనాథ కవి సూక్తుల వల్లనే సింహాచల క్షేత్రానికి క్షేమం కలిగింది. తరువాత కూర్మనాథ కవి తన నరసింహ శతకంలోనే స్వామి మహిమను కొనియాడుతూ కొన్ని క్షమాపణ పద్యాలు చక్కగా వర్ణించి చెప్పాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.